వరద ముంపుకు గురైన అర్బన్ ప్రాంత గృహాలకు ప్రభుత్వం ప్రకటించిన ఆర్థిక సాయాన్ని లంక ద్వీప గ్రామాల్లోని వరద బాధితులకు వర్తింపజేయాలని ఎమ్మెల్సీ పరుచూరి అశోక్ బాబు పేర్కొన్నారు. మోపిదేవి మండలంలోని బొబ్బర్లంకలో తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ విభాగ ఆధ్వర్యంలో మూడు వందల వరద బాధిత కుటుంబాలకు ఎమ్మెల్సీ అశోక్ బాబు, అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ చేతుల మీదుగా దుప్పట్లు, చీరలు, లుంగీలు, టవల్స్ బుధవారం అందించారు. ఈ సందర్భంగా అశోక్ బాబు మాట్లాడుతూ వరదలకి పట్టణాల్లో కేవలం గృహాలకు మాత్రమే నష్టం జరిగిందని, కానీ నదీ పరివాహక ప్రాంత లంకలు, ద్వీప గ్రామాల్లో వరద బాధితులు ఇంట్లోని సామాన్లన్నీ కోల్పోవడంతో పాటు పంటలు, జీవనాధారమైన గేదెలు, మేకలు, కోళ్లను సర్వాన్ని కోల్పోయి ఈరోజు కట్టుబట్టలతో నడ్రోడ్డు మీద నిలిచిన పరిస్థితి అని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అర్బన్ ప్రాంత గృహాలకు ప్రకటించిన నష్టపరిహారం లంక దీప గ్రామాలకు అందించాల్సిన ఆవశ్యకతను ఎమ్మెల్యే బుద్ధప్రసాద్తో కలిసి తాము సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. బుద్ధప్రసాద్ సూచన మేరకు బొబ్బర్లంక గ్రామానికి వరద బాధితులకు వంట పాత్రలు సమకూర్చే ప్రయత్నం చేస్తామని అన్నారు. వరద బాధితులను ఆదుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం ఉదారంగా స్పందిస్తుందని, ప్రజలు గరిష్ట సహాయాన్ని అందించేందుకు C M Chandrababu, deputy C M Pawan Kalyan కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. కృష్ణానది వరదలకు కృష్ణా, గుంటూరు జిల్లాలో జరిగిన నష్టాన్ని బుద్ధప్రసాద్ తమ దృష్టికి తీసుకురావడంతో ఆయన సూచన మేరకు ఎన్ఆర్ఐ టీడీపీ ఆధ్వర్యంలో పన్నెండు లక్షల రెండు వేల వంద కుటుంబాలకు వరద బాధితులకు సహాయం చేస్తున్నట్లు తెలిపారు. టీడీపీ ఎన్ఆర్ఐ విభాగ ప్రతినిధులు లీలావతి, వేమూరి రవి, బుచ్చి రాంప్రసాద్, వినుకొండ శివశక్తి ఫౌండేషన్ ఎమ్మెల్సీ పరుచూరి అశోక్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రాం, జడ్పీటీసీ మెడబలిమి మల్లికార్జునరావు, తహసీల్దార్ మేడపాటి శ్రీవిద్య, టీడీపీ మోపిదేవి మండల అధ్యక్షులు నడికుదిటి జనార్దన్ రావు, బొబ్బర్లంక కొక్కిలిగడ్డ సర్పంచ్లు దొప్పలపూడి గంగాభవాని, దిడ్ల జానకి రాంబాబు, ఎంపీటీసీ దిడ్ల రాణి, టీడీపీ గ్రామ అధ్యక్షులు దొప్పలపూడి జగదీష్, పంచాయతీ కార్యదర్శి కొల్లిపర్ల రామకోటేశ్వరరావు, వీఆర్ఓ నీలికాంత తదితరులు పాల్గొన్నారు.
అంటే పెట్టుబడి ముప్పై అయినా అమ్ముకుంటే రేటు బాగా ఉంది కదా.
పెట్టుబడి ఇంకా ఉందండి దగ్గర దగ్గర. అది రోడ్లన్నీ పోసానండి.
ఈ రోడ్డు మొత్తం పోసారండి. ఎన్ని ఎకరాలు ఇది?
ఇది ఎనిమిది ఎకరాలండి.
ఎన్ని టన్నులు అండి?
మూడు నాలుగు వందల క్వింటాలండి, నలభై టన్నులు,
నాలుగు నాలుగు టన్నులు,
నలభై టన్నులు.
నలభై క్వింటాలు కదా.
దగ్గర దగ్గర పదిహేను రోజులు చేస్తే కానీ ఇదంతా మన ప్యాకింగ్ దగ్గర రెండు లక్షల రూపాయలు
ఏదో కొంత
పనిచేస్తుంది కానీ కొంత దెబ్బండి.
క్వాలిటీ పోయి గజ్జి గజ్జిగా ఉండేప్పటికి ఫినిషింగ్ లేకపోతే
ఏంటి ఓ తిరుగుతావు?
నలుపు వచ్చేసరికి
అశోక్ బాబు గారు, బుచ్చిరామ్ ప్రసాద్ గారు, వేమూరి రవి గారు వారి యొక్క ప్రోద్బలంతో ఈ రోజున బొబ్బర్లంక గ్రామంలో ఈ బాధితులకి వస్త్రాలని బహుకరించడం జరిగింది. ఇంతకొనిపే మొన్న దక్షిణ చెరువలంకలో కూడా ఎన్ఆర్ఐ టీడీపీ తరఫున ఇదే విధంగా బట్టలు పంచిపెట్టడం జరిగింది. ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నా లేకున్నా కూడా ఎప్పుడూ కూడా ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ప్రజల పక్షాన్ని నిలుస్తుంది. గతంలో కూడా వరదలు వచ్చినప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అందరికి కూడా కిట్లు పంపించిన సంగతి కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాని చిన్నపాటి వరద వచ్చినా కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తారు. గతంలో వరద వచ్చినప్పుడు ఇంత నష్టం జరగకపోయినా, ఆ రోజు ముఖ్యమంత్రి గారు రాకపోయినా ఆనాడు ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు ఈ బొబ్బర్లంక వరకు వచ్చి ఇక్కడ జరిగిన ముంపునంతా కూడా చూసిన సంగతి ఈ సందర్భంలో నేను గుర్తు చేస్తున్నాను. అంచేత వారు ఎప్పుడు కూడా క్రైసిస్ మేనేజ్మెంట్లో చంద్రబాబు నాయుడు గారిని మించిన వారు బహుశా భారతదేశం లేరు. ఎందుకంటే గతంలో మన రాష్ట్రంలోనే కాకుండా ఒరిస్సాలో కూడా ఒక పెద్ద ఉప్పెన వచ్చినప్పుడు ఆ ప్రభుత్వం చే ఏమీ చేయలేని ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఆ రోజున ఆంధ్రప్రదేశ్ తరపున అక్కడ అప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు నాయుడు గారు సహకారం అందించి ఈ రోజు కూడా ఒరిస్సా ప్రజలు మర్చిపోలేదు. అయితే ఇవాళ బుడమేరు వరదల వల్ల ఎక్కువ నష్టం విజయవాడ జరగటం, వారు విజయవాడని మకాం చేసినట్టు వరకు అక్కడ సహాయ కార్యక్రమాలు పర్యవేక్షించడం జరిగింది. లేకుంటే ఈ పాటికి ఆయన మన ప్రాంతంలోనే ఉండి ఉండేవారు. ఇక్కడ మనకి ఈ బొబ్బర్లంక గ్రామం అంతా కూడా వాణిజ్య పంటలు చాలా తీవ్రంగా నష్టపోయిన పరిస్థితి. అంతేకాకుండా కరకట్లన్నీ కూడా చాలా బలహీనమైన స్థితిలో ఉండగా ఇక్కడ అధికారులు, ప్రజలు అహోరాత్రులు శ్రమించి వాటిని కాపాడుకోబట్టి ఈ రోజున ఈ రకంగా నిలబడగలిగి ఉన్నాం మనం. నాకు తెలిసినంతవరకు అనేక విపత్తులు నేను చూశాను. డెబ్బై ఏడు నుంచి అంత పూర్వం అరవై తొమ్మిది నుంచి కూడా నాకు తెలుసు తుఫానుల సందర్భంలో, వరదల సందర్భంలో. కానీ ఈసారి అధికార యంత్రాంగం పనిచేసినట్లుగా గతంలో ఎప్పుడు కూడా పనిచేయలేదు. ప్రతి అధికారి కూడా వాళ్ళ తమ విద్యుక్త ధర్మాన్ని నూటి నూరు పాళ్ళు కూడా చేయటం జరిగింది. మీ అందరికి కూడా తెలుసు, ఇలాంటి సందర్భంలో పునరావాస కేంద్రాలు పెడతాం. అక్కడ భోజనం సరిగా లేదని, వస్తువులు సరిగా లేవని పెద్ద ఫిర్యాదులు వస్తూ ఉంటాయి. నాకు తెలిసినంత వరకు ఎటువంటి ఫిర్యాదు లేకుండా మంచి భోజనం పెట్టారని చెప్పి ప్రజల చేత ప్రశంసలు పొందింది మాత్రం ఈ తప మాత్రం అని చెప్పి చెప్పగలుగుతున్నాం. చాలా సంతోషం అనిపిస్తుంది నాకు కూడా. అంటే ముఖ్యమంత్రి గారు ముందుగా నిధులిచ్చి ఎక్కడ కూడా ఏ కొరత రాకుండా చేయమని చెప్పి ఆయన చెప్పడం, తదనుగుణంగా కృష్ణా జిల్లా కలెక్టర్ గారు అన్ని కార్యక్రమాలు కూడా సజావుగా జరిగేలాగా నిరంతరం కూడా ఆయన పర్యవేక్షణ చేసి చేయటం జరిగింది. అట్లాగే అధికారులు ఇక్కడ ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా చాలా బాగా పనిచేశారు. ప్రతి అధికారిని కూడా హృదయపూర్వకంగా అభినందించ తీరాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే వాళ్ళ పంట నష్టం చాలా ప్రధానమైంది. ఇప్పటికే మేము అధికారులందరికీ కూడా చెప్పడం జరిగింది, ఈ ఎన్యూమరేషన్ ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చేయండి, చాలా లిబరల్గా ఉండండి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ ఎన్యూమరేషన్ పూర్తయిన తర్వాత సంపూర్ణమైన నష్టం ఎంత అని తెలుస్తూ ఉంటుంది. ఇప్పటికే ప్రాథమిక అంచనాలు అన్ని శాఖలకు సంబంధించి కూడా తయారు చేయడం జరిగింది. అవన్నీ కూడా గవర్నమెంట్కి పంపించడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు కరకట్టలను ఒకటి మనం బలోపేతం చేసుకోవాలి. రెండోది, గత ఐదు సంవత్సరాలుగా ఇరిగేషన్ రంగాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తి నిర్లక్ష్యం చేసింది. తత్ఫలితంగానే ఈరోజు మనం ఈ పరిస్థితులను కూడా అనుభవించాల్సిన స్థితి వచ్చింది. నిన్న కూడా నేను ఈ చల్లపల్లి, మోపిదేవి, ఘంటసాల ఈ మండలాల్లో కూడా తిరిగినప్పుడు ఇవాళ డ్రైన్లు ఇంకా మనం పూర్తిగా ఐదు సంవత్సరాల్లో ఏనాడు కూడా డ్రైన్లు మరామతు చేసిన పరిస్థితి లేదు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారిగా అధికారులను పిలిచి కనీసం తూటుగడను గుర్రపుడెక్క తీయమంటే ఇక్కడ మా దగ్గర నిధులు లేవని చెప్పారు. కానీ ఆ తర్వాత మొత్తం ప్రయత్నం చేసి నిధులు తెచ్చాం. ఆ రకంగా గుర్రపుడెక్క తూటుగడ తొలగించే ప్రయత్నం చేసాం. అంతేకాకుండా ఇదివరకు ఎప్పుడు కూడా కాగితాల మీద కనపడతా ఉండేది. కానీ ఈసారి నేను ప్రత్యేకించి నేను కూడా చాలా వరకు తిరిగా ప్రతి డ్రైన్ దగ్గర, అంతేకాకుండా రైతులకి నేను లేదా రాజకీయ పక్షాలకి వాళ్ళకి విజ్ఞప్తి చేయటం జరిగింది. పలానా డ్రైన్కి మేము ఎంత మొత్తం ఇచ్చాం, ఆ డ్రైన్లో పని జరుగుతుందో లేదో చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే తర్వాత ఊరికే విమర్శలు చేస్తే ప్రయోజనం లేదు. ఏ డ్రైన్ మీద ఎంత ఖర్చు పెడుతున్నామని తెలియజెప్పిన మొట్టమొదటిసారి తెలియజెప్పాం అన్ని చోట్ల కూడా. తెలియజెప్పటం కాదు, వీలైనంత వరకు దాదాపు అన్ని డ్రైన్లు నేను కూడా తిరిగి చూడటం జరిగింది. అయితే ఏంటంటే ఇప్పుడు విమర్శలు చేయటం చాలా తేలిగ్గానే ఉండి ఆ కార్యక్రమం జరుగుతున్నప్పుడు అవి సజావుగా జరుగుతున్నాయా లేదా, తూతు మంత్రంగా జరుగుతున్నాయా లేదా అన్నది చూడాల్సిన బాధ్యత మాత్రం రైతుల మీద ఉంది. నష్టపోయేది రైతాంగం కనుక. అంచేతే ప్రతి పైసా ఇవాళ ప్రభుత్వం నుంచి మనం మంజూరు చేసింది సద్వినియోగం సద్వినియోగం అయ్యేలాగా చూసుకోవాల్సిన బాధ్యత ఇవాళ అందరి మీద ఉంది. ఆ బాధ్యతను నిర్వర్తించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. అంతేకాని ఊరికే కూర్చుని ఏదో అయ్యి మాట్లాడుకుంటే ఉపయోగం ఉండదు. ఎందుకంటే మనం కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఆ కార్యక్రమం ఎలా జరుగుతుంది, ఒకవేళ సరిగా జరగలేదని నా పోటీ దృష్టి తీసుకొస్తే సరిగా జరిగేలాగా చేస్తాను. నేను ఎందుకు తిరగాల్సి వచ్చింది మీరు చూడబోబట్టి నేను వెళ్ళి వెళ్ళి తిరిగితే తప్ప జరగదని చెప్పి. ఎందుకంటే గత ప్రభుత్వంలో డ్రైనేజీ మరమ్మతులు జరిగినట్టుగా కాగితాల మీద ఉంది, కానీ క్షేత్రస్థాయిలో ఎక్కడ కూడా జరిగిన పరిస్థితి లేదు. ఆ పరిస్థితి ఇప్పుడు ఉండకూడదని చెప్పిన ఉద్దేశంతోనే అన్నీ తెలియజేయటం జరిగింది, పదే పదే చెప్పటం జరిగింది. నేను కూడా డ్రైన్లు అంటే తిరిగి చెప్పటం జరిగింది. ఎక్కడైనా కూడా ఏదన్నా దాంట్లో పొరపాటు జరిగితే అది మనది తప్ప వేరే కాదు. ఎందుకంటే మనం చెప్పాం చేయాలని చెప్పని చెప్పి ఆ రకంగా రేపొద్దున కూడా మనం మళ్ళీ ఇవన్నీ కూడా తవ్వించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కాలువలు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, పూడికి తీత తీగిపోతే రైతుకి ఇలాగే అపార నష్టం సంభవిస్తుంది. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఖచ్చితంగా చేస్తాం, దాంట్లో అనుమానం లేదు. ఇప్పటికే రైతుకి ఇలాగే అపార నష్టం సంభవిస్తుంది. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఖచ్చితంగా చేస్తాం, దాంట్లో అనుమానం లేదు. ఇప్పటికే వాస్తవానికి ఏంటంటే దేవుడు మనకు ఒక హెచ్చరిక చేశాడు. దాదాపు కరకట్టలు ఎవరికి నీళ్ళు వచ్చి ఆగినాయి. అదే ఒక అడుగుగాని పెరిగినాయి అంటే మొత్తం కరకట్టలు పొల్లిపోయాయి. ఏ ఎంతటి ప్రమాదం సంభవించదో చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే ఆయన ఒక హెచ్చరిక చేశారు, అది గమనించారు ముఖ్యమంత్రి. గమనించి ఇవాళ పన్నెండు లక్షల క్యూసెక్కులు వచ్చినా కూడా తట్టుకునే విధంగా కరకట్టల్ని పెంచుతామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు పదకొండు లక్షలకే మనం ఈ కరకట్టలో అప్పుడు కృష్ణా బ్యారేజ్ కట్టినప్పుడు అంచనా వేసి పెట్టిన విషయం, కానీ ఇవాళ అంతకంటే అత్యధికంగా వచ్చింది. అందుకని అత్యధికంగా వచ్చింది కనుక ఇవాళ పరిస్థితులను కూడా ఆయన కూడా గమనించి ఈ కరకట్టలు ఎత్తు పెంచాలని చెప్పని ఒక నిర్ణయం కూడా తీసుకోవటం చాలా గొప్ప విషయం అని చెప్పి నేను భావిస్తున్నాను. అంచేత ఇక్కడ ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇరువురు కూడా రైతాంగాన్ని రక్షించాలని చెప్పి ఆలోచన నాయకులు. అహర్నిశలు ఈ రాష్ట్ర అభివృద్ధికే కాకుండా ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలని చెప్పిన సంకల్పంతో వాళ్ళు ముందుకు సాగుతున్నారు. వారికి మనందరం కూడా సహకరించాల్సిన అవసరం ఉందని చెప్పి మాత్రం మనం చేస్తూ ఈ రోజున ప్రత్యేకించి ఎన్ఆర్ఐ టీడీపీ వారిని నేను హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే అంతా కూడా బెజవాడ మీద కాన్సన్ట్రేట్ అయిపోయి స్వచ్ఛంద సంస్థలన్నీ కూడా బెజవాడకి వెళ్ళిపోతున్నాయి. ఇటు మన వైపు ఎవరు కన్నెత్తి చూడట్ల. అలాంటి పరిస్థితుల్లో అశోక్ బాబు గారు చొరవ తీసుకుని ఆయన కూడా అవనిగడ్డ నియోజకవర్గానికి సంబంధించిన వారు అవటం, అవనిగడ్డ వారు కూడా కావటంతో ఆయన నాతో ఫోన్లో సంప్రదించారు. అంటే లేదండి ఇక్కడ కూడా బాగా నష్టం జరిగిందని చెప్పంటే ఇప్పుడు దాదాపు వెయ్యి దుస్తులు పంపటం, కొన్ని దక్షిణ చెరువు లంకలో పంచిపెట్టాం గతంలో, ఇప్పుడు బొబ్బర్లంకలో పెట్టాం. అలాగే దీనికి దీ వీరికి సహకరించిన దాతలకి, ఎన్ఆర్ఐలకి కూడా నేను హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే మా బుచ్చిరాం ప్రసాద్ గారు చిరకాల మిత్రుడైన, నా చిన్ననాటి నుంచి కూడా ఇద్దరం ఇప్పుడు పెద్దలం అయిపోయాం, కానీ యువ యువ దశ నుంచి కలిసి పనిచేసిన వాళ్ళం. ఆయన కూడా ఈరోజు వచ్చినందుకు ఈ కార్యక్రమంలో వారు కూడా మన ప్రోత్సహించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
నేను పోయిన ఆదివారం ఫస్ట్ టైం నక్కానంద బాబు గారితో లంక గ్రామాలు ఈ ముంపు వచ్చే ముందు తిరిగామన్నమాట. తిరిగితే నాకేమో భయం వేస్తుంటుంది, ఎందుకంటే ముంపు అంటే మూడు పక్కల నాలుగు పక్కల వచ్చేస్తుంది, మూసేస్తుంది మూసేస్తుంది అంటారు. ఏం మూస్తుందో అర్థం కాదు. చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఫస్ట్ టైం నేను ఇక్కడికి రావటం, చూసిన తర్వాత ఎంతో బాధేసింది. ఎందుకంటే ఈ విధంగా అంటే అర్బన్ ఏరియాలో జరిగే నష్టం ఏంటంటే లైవ్లీహుడ్ ఏమి ఇబ్బంది పడదండి, ఇల్లు బాధపడతారు, ఇంట్లో కొంచెం సామాన్ పోతుంది. కానీ ఇక్కడ పల్లెటూరుకు వచ్చేటప్పటికల్లా పొలాలు తడిసిపోయినాయి, పంటలు పోయినాయి, వాళ్ళకు జీవనాధారమైనటువంటి అన్నీ కూడా ఈ పశు సంపద అంతా కూడా పోయింది. దాన్ని గమనించి అదేవిధంగా నేను నక్కానంద్ బాబు గారిని కూడా అడిగి రిపోర్ట్ తయారు చేయమని చెప్తే వాళ్ళు తయారు చేస్తున్నారు. ఇటుపక్క కూడా నేను మన ఎమ్మెల్యే గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఎంత నష్టం, రైతులకు ఎంత నష్టం జరిగింది, ఇళ్లల్లో ఎంత నష్టం జరిగింది, పశువు ఎంత ఇదయింది, ఇవన్నీ కూడా మనం తయారు చేసి ముఖ్యమంత్రి గారికి ఒక రిపోర్ట్ ఇస్తే దాని మీద మనం ఎంత తెచ్చుకోగలిగితే అంత ఈ ప్రాంతానికి సేవ చేసే అవకాశం వస్తుంది. దానికోసం అశోక్ బాబు గారితో పాటు మేము కూడా మీతో పాటు వస్తాం. ఎక్కడికైనా వెళ్ళి మాట్లాడదామండి, ముఖ్యమంత్రి గారి దగ్గర మాట్లాడి ఎక్కువ సహాయం తెచ్చుకుంటానికి మనం ప్రయత్నిద్దామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఇదే విధంగా మిగతా కార్యక్రమాల్లో కూడా అశోక్ బాబు గారు ఎమ్మెల్యే గారితో పాలు పంచుకుంటానికి అవకాశం ఇచ్చినందుకు వాళ్ళిద్దరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈ వరదలు వర్షాల్లో నష్టపోయిన ప్రాంతాల్లో విజయవాడ తర్వాత ఈ లంక దీవులు ఎక్కువగా ఉన్నాయి. పూర్తిగా మునిగిపోయి, ఎందుకంటే లంక జీ లంక దీవుల్లో జీవనం ఎలా ఉంటుందంటే వరద వచ్చినా కూడా వాళ్ళు భయపడరు, అది సహజంగా భావిస్తారు. కానీ పదకొండు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల క్యూసెక్ల వరద రావడం అంటే హయ్యెస్ట్, కృష్ణానది లో చరిత్ర తెలిసిన తర్వాత ఇది హయ్యెస్ట్ వరద ఇది. ఇక్కడ లంక గ్రామాలన్నీ మునిగిపోవటం, వాళ్ళు కట్టుబట్టలతో బయటికి రావటం, ఇవాళ జరిగిన నష్టం వాళ్ళు కట్టుబట్టలతో బయటికి రావడమే కాకుండా పశువులు, వాళ్ళకి జీవనాధారమైన గొర్రెలు కానీ పశువులు కానీ కోళ్ళు కానీ ఇవన్నీ కూడా పోయినాయి. మేము విజయవాడలో ఉన్నా కూడా ఈ లంక గ్రామాలు తర్వాత కొన్ని గ్రామాల్లో జరిగిన నష్టం చూస్తే అసలు ఈ నష్టం నుంచి ప్రజలు ఎప్పుడు కోలుకుంటారన్న బాధ కూడా మాకు ఉంది. అయితే ఈ రోజున మరి ఈ అవనిగడ్డ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఈ బొబ్బర్లంకలో ఈ ప్రజలకి ముందుగా ఏ మనిషి అయినా ముందు నిద్రపోవాలి, ప్రశాంతంగా కనీసం ఆ నిద్రన కలిగించే విధంగా ఉండటానికి వాళ్ళ కొంత వస్త్రాలు అంటే ఒక చీర, రెండు దుప్పట్లు, ఒక లుంగి, ఒక టవలు. మేము దాదాపుగా మాకు ఎన్ఆర్ఐ వింగ్ తరఫున వేమూరి రవి గారు, అలాగే మా బుచ్చిప్రసాద్ గారు, నేను, ఇంకా కొంతమంది ఆ వినుకొండ ఆ సీడ్స్ ట్రస్ట్ వాళ్ళు అందరం కలిపి ఒక పన్నెండు లక్షలతో రెండు వేల ఒక వంద యూనిట్లు కొన్నాం. ఇప్పుడు ఇచ్చిన ప్యాకెట్ లాంటివి సగం అటు పంపించాం, అవతల వైపు గుంటూరు జిల్లాలో సగం అవనిగడ్డ కాన్స్టిట్యున్సీకి ఇచ్చాం. అందుట్లో భాగంగా ఈ రోజున మరి ఎమ్మెల్యే గారు చెప్పిన దాని మీద మేము ఈ బొబ్బర్లంక గ్రామ ప్రజలకి ఈ దుప్పట్లు ఇవన్నీ పంచే కార్యక్రమంలో పాల్గొనడం అనేది ఒక రకంగా మాకు గర్వంగా కూడా ఉంది. ఎందుకంటే ఏదో కొంత చేయగలుగుతున్నాం వాళ్ళకి. కానీ ఇప్పుడు చెప్పిన దాని మీద ఇప్పుడు మనం ఏమి ఇచ్చినా వాళ్ళు వండుకోవడానికి సామాను కూడా లేదని చెప్పి చెప్పడం జరిగింది. వాటిని కూడా ఆ మినిమం వాళ్ళు అన్నం వండుకోవడానికి, కూర కూర వండుకోవడానికి కానీ, పళ్ళాలు కానీ, గ్లాసులు కానీ ఏదైనా ఒక కిట్ లాంటివి తయారు చేసి అది కూడా కొన్ని గ్రామాలకు ఇచ్చే ప్రయత్నం మేము ఖచ్చితంగా చేస్తాం. మరి ప్రభుత్వం కూడా ఇతోధికంగా లిబరల్గా కూడా ఉండే అవకాశం ఉంది ఈ నష్టపోయిన గ్రామాలకి. నేను ఎమ్మెల్యే గారికి ప్రత్యేకించి చెప్పేది ఏంటంటే, ఈ లంక గ్రామాలు ఉన్న అటు వేమూరు కానీ ఇటు అవనిగడ్డ కానీ మీరు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారిని కలిసి ఇంట్లో ఎంత నష్టం జరిగిందో బయట కూడా పొల కాబట్టి అర్బన్ ఏరియాలో ఒక ఇంటికి ఎంత నష్టం ఇస్తున్నారు, పరిహారం ఇస్తున్నారు, ఇక్కడ కూడా అంతే నష్టపరిహారం ప్లస్ వాళ్ళ పొలాలకి పశువులకి జరిగిన నష్టం కూడా కలిపి ఇచ్చే విధంగా ముఖ్యమంత్రి గారికి మరి చెప్పాల్సిందని చెప్పి నేను మన ఎమ్మెల్యే గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే గతంలో వధువు తుఫాను వచ్చినప్పుడు మరి దివితాలు కానీ ప్రపంచం అంతా ఆదుకుంది. కానీ ఈ వరదలకి మనం ఏదైనా ఇస్తే కేంద్రం కొంత ఇస్తుంది, కానీ రాష్ట్రమే మొత్తం భరించాల్సిన పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం ఉదారంగా ఉంటుంది కాబట్టి ప్రజలకి మ్యాక్సిమం సహాయం అందేటట్లు మరి ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారు చెప్పాలని, ఆ సందర్భం వస్తే ఈ ప్రాంతవాసిగా నేను కూడా అవసరమైతే ముఖ్యమంత్రి గారికి చెప్పి, ఎందుకంటే అర్బన్ ఏరియాలో వాళ్ళకి ఇల్లు ఒకటే నష్టమైంది, ఇల్లు కూడా వాళ్ళకు పూర్తిగా ఏ సామాను వాళ్ళకి పనికొచ్చే పరిస్థితి లేదు. ఇక్కడ ఇల్లు పూర్తిగా మునిగిపోయి దాంతోపాటు పొలాలు ఈ పశు సంపద అంతా కూడా నష్టపోయింది. కాబట్టి వాళ్ళ మీద ఎక్కువ పరిహారం ఇవ్వాలనే ఒక దీన్ని ప్రపోజల్ని ముఖ్యమంత్రి గారి ముందు పెట్టాలని, మరి మేము కూడా ఈ వీటితో పాటు మరి ఆ వంట చేసిన సామాను సామాగ్రి కూడా మరి చూసి అది ఎంతవరకు చేయగలుగుతాం అనేది కూడా త్వరలోనే మరి ఎమ్మెల్యే గారికి చెప్పి ఈ ప్రజలకి మా అవకాశం ఉన్నంత వరకు సాయం చేస్తామని చెప్పి అవనిగడ్డ ఎమ్మెల్యే గారి తరఫున అలాగే మా స్నేహితుల తరఫున కూడా బొబ్బర్లంక వాసులకి చెప్తూ మరి ఇలా ఇచ్చే అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.